నాకు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే సర్లే అని చెప్పాము. అలాగే ఇవాళ నుంచి కూడా మేము వేరే దాతల ద్వారా కూడా వాళ్ళు కంటిన్యూగా దాతలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా దేవస్థానం తరఫున కూరగాయలు కొనము.
వేరే దాత ఎవరు పేరు?
కిషోర్, మన బుక్కాపురం కిషోరు, ఇండోస్ హాస్పిటల్ శ్రీనివాస్ అనే డాక్టర్ గారు
బుక్కాపురం కిషోర్. వాళ్ళు ఇస్తున్నారు. నెక్స్ట్ ఏదైనా పెద్ద రకాలు కావాలన్నా తాడిపత్రి నుంచి మల్లికార్జున,
తాడిపత్రి నుంచి ప్లస్ హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి
హైదరాబాద్ నుంచి కూడా.
Indus hospital doctors, Indus doctor.
వాళ్ళు Indus Indus Shri Srinivas surgeon వాళ్ళిద్దరూ కలిసి ఇస్తా అన్నారు ఈ నాలుగు రోజులకి. వీళ్ళు మనకి వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు లారీల్లో పంపిస్తున్నారు. మేము దాన్ని తెచ్చుకునే ఏర్పాట్లు మళ్ళీ కొద్దిగా ఆలోచించి చేస్తాం.
దానికి కూడా స్టోరేజ్ కూడా
కోల్డ్ స్టోరేజ్ పెట్టండి సార్.
అదే అదే
పెడతాను. కోల్డ్ స్టోరేజ్ కూడా దాతల ద్వారా చేపిస్తున్నాం. అది కూడా స్టోరేజ్ అది కూడా అయిపోయింది.
ఏదో ప్రయత్నం చేస్తున్నాం.
స్టోరేజ్
స్టోరేజ్ పెట్టడానికి కూడా వారం పది రోజులు వచ్చే కూరగాయలు కూడా స్టోరేజ్ కోసం కూడా దాతలు సేకరించాము. దాతలు
హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటామన్నారు కదా, ట్రాన్స్పోర్ట్ ఖర్చు కన్నా లోకలే దాతనే బాగుంటుండే కదా.
మొత్తం వాళ్ళే చూస్తాము, వాళ్ళే లేకపోతే
ఏం సార్ అది ఏం జరిగింది?
ట్రాన్స్పోర్ట్ కూడా మనం కాకుండా దాతలే చేసే విధంగా చూస్తున్నాము.
అన్నీ మనం కాకుండా దాతలే చేసేది.
ఆ, ఆ, ఏం జరిగింది అంత అతను వద్దనడము, మీరు కూడా యాక్సెప్ట్ చేయడము?
ట్రాన్స్పోర్ట్
సడన్గా ఇరవై నాలుగేళ్ళ నుంచి పనిచేసేటోడిని సడన్గా వద్దంటే కొద్దిగా అపార్థం వచ్చింది.
మేమేం వద్దని లేదు సార్, ఆయన వద్దని లేదు అసలు.
ఆహా, వద్దని లేదు.
దాత సార్ అట్లని కాదు,
ఆయన అన్ని రకాల
అతను తిరస్కరించలే.
ఎవరికి దాత ఆధారము. అట్లాంటిది అతను ఏదో అన్నాడనేసి మీరు కూడా సరే నువ్వు కాకుండా మీ చిన్న అన్నట్లే ఉంది ఇప్పుడు.
మేము అనలేదండి.
లేదు లేదు,
ఆ, అట్లా వేరే వాళ్ళ కోసం అప్పుడే మీరు చూసుకున్నారంటే
కాదు
చూడడం
ఏం
కాదండి,
కాదు,
జరిగిందని.
అతను
కాదు కాదు,
చూడడం కాదు.
గత నాలుగు రోజుల క్రితం ఫోన్ చేసి ఈవో గారికి
ఉమ్,
మూడు సార్లు చేశాడు. ఇవ్వను ఇవ్వను,
మూడు సార్లు, ఒకసారి కాదు సరే ఒకసారి చేస్తే మళ్ళీ స్వాములను పంపించి ఏదో చెప్తా ఉంటున్నారు.
ఉమ్,
ప్రతిసారి మేమే మళ్ళీ ఆయన్ని ఇది చేసి ఒప్పించుకొని వస్తున్నాం.
నేను నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను, బోర్డు పీకేసాను అని చెప్పాడు.
నా బోర్డు పీకి బోర్డు పీకేసేయండి అన్నాడు ఆయన.
ఉమ్.
రెండు మూడు సార్లు చెప్పాడు. సర్లే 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 అని
ఇంకా కూడా చేసినాడు
వారిని వదులుకోవాలని మాకు ఎటువంటి ఇది లేదు.
అంటే నిరంతరము కూరగాయలు సప్లై ఉంటుంది అయితే దాతలతో.
దాతలు కంటిన్యూగా కంపల్సరీ. మేము దేవస్థానం తరఫున కొనమండి ఎటువంటి వస్తువులు
అంటే మేము వెంటనే చూస్తున్నాము అంటే దేవస్థానానికి భారం పడకూడదన్న ఉద్దేశం తప్పితే ఆయన వద్దంటే ఇంకొకరిని చూసామనే ఉద్దేశం కాదు.
ఆ, అంత ఫాస్ట్ జరిగింది కదా అన్నాడు స్వామి అంతే.
ఫాస్ట్ అని కాదు, వారం రోజుల నుంచి రావట్లేదు.
వారం నుంచి
ఇది వారం నుంచి రావట్లేదు.
పోయిన శుక్రవారం కార్తీక పౌర్ణమి
వారం నుంచి
నాకు ఇచ్చారు మొన్న దాకా వచ్చి.
ఆ రోజు ఇచ్చారు.
శనివారం నుంచి రావట్లేదు.
దాతనే ఈయనన్నాడా స్వామి?
మనమేం ఆయన ఎక్కడ వద్దని లేదు, పొరపాటుని మనం ఎందుకంటే వద్దని
ఉమ్. కానీ దాతను దూరం చేసుకోకూడదు.
ఆయన గురించి మేము ఎక్కడా పొరపాటున
అది మానుపు మనకున్న చట్టంలో కూడా ఉంది. దాతలతోనే ఆలయాల అభివృద్ధి చేసింది.
పొరపాటున కూడా చేయమండి ఆ విధంగా. లేదు.
స్వా
ఎంతోమంది ఉన్నారు దాతలు మనకి, వారిని మనం ఎప్పుడు కూడా
ఇంకొకటి స్వామి, వేద పండితుల మీద ఏదో చేయి చేస్తున్నారనేది నిజమా?
అది ఆయన చెప్పారు కదా ఇందాక.
ఎవరు స్వామి?
ఆహా, మేము వినలేదు.
హనుమంత శర్మ, హనుమంత శర్మ
హనుమంతు.
హనుమంత్ శర్మ చేస్తున్నాడా?
ఆయన మీద చేస్తున్నారు.
ఆయన పౌర్ణమి రోజు వచ్చాడు.
ఆ.
ఆ రోజు పోయి దర్శనం చేసుకున్నాడు. దర్శనం దర్శనం చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు వచ్చినప్పుడు దాతను దర్శనం చేయించారు కదా, పక్కన కూర్చొని. కలెక్టర్ గారు తీసుకున్నాడు. కలెక్టర్ గారు రమ్మని కూడా వెళ్ళిపోయాడు మళ్ళీ లోపలికి.
ఉమ్.
అప్పుడు నాకు అంటే సేమ్ కలెక్టర్ గారితో సమానంగా నాకు జరగలేదని ఉద్దేశంతో ఆయన
అంటే మనకి ఆలయాల్లో ఎట్లా ఉంటాయంటే మనం వ్యక్తిగతంగా చేసుకునే అభిషేకాలు, పూజలు కొన్ని ఉంటాయి.
ఉమ్.
కొన్ని లోక కళ్యాణం గురించి ఉంటాయి. శివరాత్రి కళ్యాణము, నవరాత్రి ఇవన్నీ వచ్చి వ్యక్తిగతంగా మన పేరు గోత్రం చెప్పుకొని మనం పూజ చేసుకునే విధానాలు.
అవును.
ఈవో గారు ఉన్నా ఈవో గారి పేరు గోత్రాలు చెప్పి చెయ్యరు. రాష్ట్ర సంకల్పం చెప్తారు. మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చక్కగా వానలు పడాలి, ప్రజలు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి అని చేసేటువంటి కైంకర్యాలు దేవస్థానంలో. అటువంటి కైంకర్యం చేసేటప్పుడు కొంత అందరూ కూడా కొంత వారి వారి దీన్ని బట్టి కొద్దిగా దూరం దగ్గర అనేది సమయాన్ని సందర్భాన్ని అనుసరించి ఉంటే బాగుంటుంది. వారు అంటే వారు ఏదో ఇది చేశారని వారి మీద మేమేమి చర్య తీసుకోవట్లేదు, వాళ్ళ మీద ఫిర్యాదు కూడా చేయట్లేదు.
ఉమ్.
కానీ ఆ రోజు కొంత ఆయనకి ఎందుకు మరి మా మీద కోపం వచ్చిందో తెలియదు.
సార్ సీసీ ఫుటేజ్లో గమనించారు
అటు అటువంటి దేవస్థానానికి లోక కళ్యాణం కొరకు జరిగేటువంటి కార్యక్రమంలో కొంత దూరంగా ఉండాలి మనం. అంతకుమించి వేరే ఏమి ఉద్దేశం లేదు ఎవరికి. అంటే అనేక పర్యాలు నేనే ఆయన దగ్గరికి వెళ్ళి అనేక పర్యాయాలు ఆయన ఒకసారి కాదు ఒక్కసారి కాదు అనేక సంవత్సరాలుగా జరుగుతున్నా మేము ఎప్పటికెప్పుడు వెళుతున్నాం.
దానం చేసినట్టు ఏమన్నా వాళ్ళ మీద సర్వాకులు రావు కదా.
పాపం ఆయన్ని చేస్తున్నాం, ఆయన కూడా చేస్తున్నాడు, కాదన్నాడు.
వచ్చేదాన్ని కూడా గమనించాలి కదా, కొట్టినప్పుడు
కానీ ఇది నిరంతరం కొనసాగడం పది పదిహేను ఏళ్ళుగా కొనసాగంటే ఎవరికైనా కొంత బాధ అనేది ఉంటుంది కదా.
సర్వాకులు రావు మధు గారు, శ్రీ గౌరవనీయులు. కానీ దాతను పోగొట్టుకోకూడదు అనేది నేను అంతే అనేది.
లేదా పోగొట్టుకోం పోగొట్టుకోం
మేము పోగొట్టుకోవడంలే.
సర్వాకులు ఎవరికి ఉండవు,
అయ్యయ్యో అటువంటి
అంటే
వచ్చిన వాళ్ళందరూ కొట్లాంటారు, పోతుంటారు.
ఉద్దేశమే లేదు.
కొంత మంచి దాతలు, కొంతమంది దాతలు ఉంటారు. ఇప్పుడు దాతలు ఆయన ఒక్కడే కాదు, దాతలు మహానంది
ఉమ్.
అనేక మంది
దేవస్థానం అనేక మంది ఉన్నారు. అనేక మందిలో ఇలా ఇట్లాంటి ఫిర్యాదులు ఎవరు చేయలేదు కదా.
ఉమ్.
ఇప్పుడు ఒకసారి ఆయన ప్రధాన అర్చకుడు ఉంది ఏదో చెప్పయ్యా నీ మీద ఏదో విషయం
ప్రతిరోజు ఆయన వస్తే ఆయనకు మన దేవ ఆఫీసర్లు ఎవరో చేయాలంటాడు.
ఉమ్.
దాతలు ఎవరు మామూలు ఇక్కడ ఉన్నారు, మామూలు గోపురాలు కట్టించిన దాతలు ఉన్నారు, తర్వాత నవగ్రహాలు పెట్టిన దాతలు ఉన్నారు. ఒక్కరోజు కానీ వచ్చింది లేదు. ఆయన కూరగాయలు ఇస్తేందుకు ప్రతిరోజు షాప్ అంతా పూజారులు హారతి ఇచ్చి ఆయన పలకరించి చేయాలి. అంటే ఎట్లా కుదురుతుంది మాకు? ఏదైనా కానీ దాత అంటే ఆయన వెళ్ళిపోతే ఒకసారి వస్తే హారతి ఇస్తాము. రోజు ప్రతిసారి అడగాలంటే ఎక్కడైతే మాకు? దాత అంటే దాత మాదిరి ఉండాలంటే దాత ఇచ్చేవాళ్ళు.
చేస్తూనే ఉన్నాం, పదహైదేళ్ళ నుండి చేస్తూనే ఉన్నాం, చేయమనడం లేదు.
చేస్తూనే ఉన్నాం మేము.
పదహైదు ఏళ్ళు చేస్తూనే ఉన్నాము. ఆయన ఎందుకు పోగొట్టుకోవాలి?
ఉమ్.
సార్, ఇన్ని రోజులు వా దాదాపు ఈ సంఘటన జరిగి
ఆయన ప్రతిసారి వెళ్ళిపోవాలంటే ప్రతిసారి మేము బంద్ అవ్వాలంటే ఎట్లయితుంది?
ఒకసారి కాదు, రెండు మూడు సార్లు జరిగింది.
అనేక అనేక పర్యాయాలు జరిగింది,
ఒకటి రెండు జరిగింది,
ఇది ఒక్కటే కాదు.
అనేక పర్యాయాలు
ఒక్కసారి కాదు ఇది.
ఉమ్.
ఇది మీకు కూడా తెలుసు, రెండు మూడు సార్లు జరిగింది.
అందరికీ తెలుసు. నేను ప్రభాకర్కి తెలియదు, నేను అన్నీ తెలుసు నాకు. వద్దు మనం
సార్, ఇన్ని రోజుల తర్వాత ఈ రోజు బయట పెట్టడం ఏమంటారు సార్ దాన్ని?
అంటే మా మీద కంప్లైంట్ చేశారు నాగరాజు, మా
అంటే వీళ్ళేం చేయలేదు, వాళ్ళే కంప్లైంట్ చేశారు.
ఆయన మీద ఆయన ఏం చేసినారు?
మీద కమిషనర్ గారికి కంప్లైంట్ చేశారు.
ఆయన మీద మా మా మీద ఆయన కంప్లైంట్ చేసినారు.
అదే మరుసటి రోజు చెప్పొచ్చు కదా స్వామి, మరుసటి రోజు కానీ, రెండో రోజు కానీ, మూడో రోజు కానీ
ఏది ఏది
ప్రెస్ వాళ్ళకి తెలియపరచొచ్చు కదా అంటున్నాడు.
వాళ్ళకి ఇట్లా జరిగింది అని.
ఇది జరిగిందని.
మాకు మాకు ఉద్దేశం లేదు నాయన, చెప్పకూడదనే మేము
వీళ్ళకు ఉద్దేశం లేదు, వీళ్ళ మీదే కంప్లైంట్ చేశాడు మళ్ళీ అతను.
ఓకే.
అనేక మంది మమ్మల్ని అడిగినా దేవస్థానానికి చెడ్డ పేరు వస్తుంది వద్దనే
ఆ! అవునవునవును.
మేము చెడ్డ పేరు వస్తే మేము
మేము ఉన్నాము.
హ్మ్.
కానీ కంప్లైంట్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేస్తే నేను
అతను కంప్లెయింట్ ఇచ్చారు కాబట్టి మనం తెలియపరచడం తప్పులేదు.
ఇన్నేళ్ళు దాతనే గౌరవించాలి మేము.
మొన్న మొన్న వెళ్ళి చెప్పొచ్చాం, మేము సమాధానం చెప్పుకురావాల్సి వచ్చింది.
ఓకే. హ్మ్.
మాకేం సంబంధం చెప్పండి, ఏదో గుళ్ళో పూజ చేసుకునే వాళ్ళం మేము, వెళ్ళి మేము సమాధానం చెప్పుకొని రావాలంటే మాకు ఎంత బాధ ఉంటుంది.
అవునులెండి. హ్మ్. అవునులెండి.
పెద్ద పెద్ద దాతలు ఉన్నారు కానీ వాళ్ళు ఒక్కరోజు పట్టించుకోరు. ఈయన ప్రతిరోజు వచ్చినప్పుడు మేము పట్టించుకొని ఆయన సపర్య చేయాలంటే మాకు చాలా ఇబ్బంది కదా. ఒకసారి అంటే దాత పర్వాలేదు. ప్రతి ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఆయన వెళ్తే మాకు దాత అంటే మామూలుగా స్వామి నమస్కారం చేసుకొని వెళ్ళిపోతున్నాం. మేము కూడా హారతులు ఇస్తున్నాం.